తమ సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర వ్యాప్త సమ్మెకు పిలుపుతో ఆత్మకూరులో సమ్మె చేపడుతున్న అంగన్వాడీ కార్యకర్తలు నేడు ఆత్మకూరులో వివిధ రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల మద్దతుతో ఆత్మకూర్ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు ఆర్టీసీ డిపో ఎదుట నుంచి ఆత్మకూర్ ఆర్డీఓ ఆఫీస్ వద్దకు నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్న అనంతరం కార్యాలయం ఎదుట వివిధ ప్రజా సంఘాల రాజకీయ పార్టీల నేతలు పాల్గొనగా వారితో కలిసి ఆర్డీఓ కార్యాలయం ఎదుట బైఠాయించి తమ సమస్యలు పరిష్కరించాలంటూ నినాదాలు చేస్తూ తమ తెలియపరిచిన కార్యకర్తలు ఈ కార్యక్రమం ఉద్దేశించి వ్యక్తలు ప్రసంగించిన అనంతరం తమ సమస్యలతో కూడిన వినతి అంగన్వాడీ కార్యకర్తలు ఆత్మకూరు ఆర్డీఓ మధులతకు అందజేశారు ఈ కార్యక్రమాన్ని నిర్దేశించి అంగన్వాడీలు మాట్లాడుతూ తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం గత ఎన్నికల సమయంలో తమకు హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ మాట మరిచి నేడు మాట తప్పడం సరికాదని తమ సమస్యలను వెంటనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాలని కోరారు నినాదాలతో తిరగడం కూడా జరిగింది కానీ ఇవన్నీ జగనన్నకి కనిపించడం లేదో ఏమో ఈరోజు ఇంతమంది అంగన్వాడీ టీచర్లు హెల్పర్లు వాళ్ళ కుటుంబాలను వదులుకొని నడి రోడ్డు మీదకి వచ్చున్నారు జగన్ జగనన్న మీరు అడగని వాళ్ళకి చేయూతి ఇచ్చారు అమ్మఒడి ఇచ్చారు వృత్తి పట్ వృత్తి చేసుకునే వాళ్ళకి వాళ్ళకి సంవత్సరానికి ఇంతనే అమౌంట్ ఇచ్చారు అందరికీ ఇస్తున్నారు కానీ ఇంత సేవలు చేస్తే మేము కిషోర బాలికల నుంచి వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళు గర్భవతులు అయ్యి వాళ్ళు పిల్లల్ని కానీ వాళ్ళు ప్రీ స్కూల్ మా ఐదు సంవత్సరాల వరకు మా స్కూల్లో ఉండేంత వరకు మేము వాళ్ళకెన్నో సేవలు చేస్తున్నాము అది మా ఏరియాలో మా తల్లులు గుర్తించారు మీరు గుర్తించలేదనేదే మా బాధ ఇది అడగిన వాళ్ళకి ఇంతమందికి ఇచ్చారు అడుక్కుంటున్నాం మేము ఈరోజు మీరు పె పెంచిన ధరలను బట్టి మా వేతనం ఇరవై ఆరు వేలు పెంచమని అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారమే కనీస వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాము మీరు మా మా మాటలు ఆలకించి ధరలు పెంచకపోతే మా సమ్మె ఇంకా విదృ విధృతం ఉధృతం చేస్తామని ఇందు మూలంగా తెలియచేసుకుంటున్నాను మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ప్రాజెక్టు కార్యదర్శిని రాధ నా పేరు మేము పన్నెండవ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్ళి సమ్మెను నిర్వహిస్తున్నాము కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా మా సమస్యలని పరిష్కరించేందుకు ముందుకు రావడం లేదు పన్నెండవ తేదీ మేము సమ్మె మొదలుపెట్టిన తర్వాత పదమూడవ తేదీ చర్చలకు పిలిచారు చర్చలకు పిలిచి మేము అడిగిన పదకొండు డిమాండ్లలో ఒక మూడు డిమాండ్లను మాత్రం అంగీకరిస్తున్నామని చెప్పి కంటిన్యూటీ తుడుపుగా చెప్పారు ఆర్థికంగా మేము కనీస వేతనం అయితే పెంచలేము ఆర్థిక పరమైన సమస్యలను అయితే మమ్మల్ని అడగొద్దు అని చెప్పి మన మినిస్టర్ బొత్స సత్యనారాయణ గారు చెప్పారు కాబట్టి మేము ఆర్థికపరమైన అడగాలంటే ఆయన మళ్ళీ సీఎంను అడగాలంట కాబట్టి ఆయన అడిగి మాకు సానుకూలంగా ఇచ్చేదాకా మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అదే విధంగా మన ముఖ్యమంత్రి గారిని ఒక్క చిన్న మాట అడుగుతున్నాం మేము ఇన్ని సంవత్సరాల నుంచి అంగన్వాడీ కార్యకర్తలుగా హెల్పర్లుగా మేము సమాజంలో సేవలు అందిస్తుంటే ఏ విధంగా సేవలు అందిస్తున్నారు వాళ్ళు గర్భవతి కాండి నుంచి నలభై ఐదు సంవత్సరాల మహిళల దాకా పిల్లల్ని ఏమి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులైతే వాళ్ళ పౌష్టికాహార పరిస్థితులైతే వీటన్నిటి గురించి మేము శ్రద్ధ తీసుకొని ఇన్ని సేవలు అందిస్తుంటే కూడా కనీసం ఒక్క నిమిషం కూడా ఆలోచించలేకపోతున్నారు ఈ సందర్భంగా ఆయన్ని ఆలోచించి మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము ఆయన సమస్యలు పరిష్కరించుకుంటే మా సమ్మెను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము